సో మీరు ఇందులో ఎక్కువగా మిస్కన్సెప్షన్స్ ఏం వింటుంటారు ఈ ప్యాంక్రియాటిక్ ట్యూమర్స్ విషయంలో?
సో ప్యాంక్రియాటిక్ ఇంతకుముందు చెప్పినట్టే సైలెంట్ కిల్లర్స్ అనుకుంటున్నాం కదా, కాబట్టి ఒకసారి pancreatic cancer అని డయాగ్నోస్ అయిన వెంటనే వాళ్ళు అధైర్యపడిపోయి ట్రీట్మెంట్కి రాకపోవడము, అదే ఎండ్ ఆఫ్ వరల్డ్ అని ఊహించుకొని ఇంకా సుముఖం చూపించకపోవడం ఏ ట్రీట్మెంట్కి, అలాంటివి యూజువల్గా చూస్తూ ఉంటాను అనమాట. కాకపోతే నేను చెప్పాల్సింది ఏంటి అంటే ఇప్పుడున్న మొడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్, ఇప్పుడున్న అండర్స్టాండింగ్కి ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయగలిగామంటే వాళ్ళకి 50% 5 years survival. క్యాన్సర్స్లో మనం 5 years survival అంటాం, అంటే క్యూర్ గురించి మాట్లాడమంట. 5 years వరకు సర్వైవల్ గురించి మాట్లాడతాం.
సర్వైవల్.
5 years survival up to 50% వరకు కూడా ఉంటుంది అనమాట ఎర్లీ స్టేజ్లో. అప్ టు 50% సర్వైవల్ క్యాన్సర్స్లో చాలా మంచిది అది. 100 మందిని ఫాలోఅప్ చేస్తే 50 మంది బ్రతికే ఉంటారు 5 సంవత్సరాల తర్వాత కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా. కాబట్టి అదొక మెయిన్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే అంటువ్యాధి అని ఫీల్ అవుతుంటారు pancreatic cancer. ఇది క్యాన్సర్స్ ప్రతి ఒక్క క్యాన్సర్ లాగానే pancreatic cancer అనేది కూడా అంటువ్యాధి కాదు.
ఓకే.
కొన్ని చెప్పాం కదా, ఛాన్సెస్ ఆఫ్ హెరిడిటరీ ఉంటుంది తప్ప అంటువ్యాధి ఇంట్లో వేరే వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్కి వచ్చింది కాబట్టి మనకి పాకుతుంది అన్నది ఇదొక మిస్కన్సెప్షన్. థర్డ్ మిస్కన్సెప్షన్ ఏంటి అంటే ఒకసారి కీమోథెరపీ స్టార్ట్ చేసిన తర్వాత చాలా వీక్ అయిపోతాము, తట్టుకోలేము మనకి వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయిపోతారు.
అవును.
ఇంట్లో కూడా చూస్తుంటాం కదా, డాక్టర్ కీమోథెరపీ అడ్వైస్ చేయగానే వాళ్ళు ఇష్టపడకపోవడం ఇట్లాంటివి. కాకపోతే ఇప్పుడున్న కీమోథెరపీస్ వెల్ టాలరేటెడ్ కీమోథెరపీస్ అనమాట. మన ఇండియన్ పాపులేషన్కి టైలర్డ్ కీమోథెరపీ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. సో అదే అనమాట, ఇది మన లాంజివిటీని కూడా పెంచుతాయి. కాబట్టి ఎటువంటి సిచ్యువేషన్లో ఒకసారి డయాగ్నోస్ అయిన తర్వాత అధైర్యపడి మనం బ్యాక్ స్టెప్ వేయొద్దు.